Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో మీలో చాలామందికి బిర్యానీ అయితే ఇష్టం ఉంటుంది కదా, like mutton biryani, chicken biryani, pulao. So biryani కర్రీకైనా సరే మనకైతే మిర్చికా సాలన్ కర్రీ లేదా ఒక గ్రేవీ అయితే ఉండాల్సిందే. సో నాకు మాత్రం బిర్యానీలోకి ఖచ్చితంగా మిర్చికా సాలన్ కర్రీ అయితే చాలా ఇష్టం. సో మీ అందరి కోసం ఈరోజు సింపుల్ అండ్ ఈజీ వేలో సాలన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం అనుకుంటున్నాను. సో ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి ఇందులో వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత పల్లీలు అయితే వేసి పల్లీలని మంచిగా వేయించుకోవాలి. సో ఇలా పల్లీలు అన్నీ కూడా మంచిగా వేగినాక ఇక్కడ వచ్చేసి గుప్పెడంతా అయితే నేను ఇక్కడ కొబ్బరి అనేది యాడ్ చేస్తున్నాను. సో కొబ్బరి కూడా మీరు కావాలి అనుకుంటే నేను ఇక్కడ పచ్చి కొబ్బరి వేస్తున్నాను, లేదు అనుకుంటే మీ దగ్గర కొబ్బరి పౌడర్ కానీ లేకపోతే కుడకలు ఉంటాయి కదా, అవి కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. సో మనం మసాలా వచ్చేసి మన గ్రేవీ కన్సిస్టెన్సీ ఎలా కావాలో దాన్ని బట్టి మనం మసాలా అయితే లైక్ క్వాంటిటీ అనేది తీసుకోవచ్చు. లైక్ కొబ్బరి కానీ పల్లీలు కానీ లేదు అంటే నువ్వులు. సో ఇక్కడ వచ్చేసి కొబ్బరి కూడా కొంచెం వేగినాక నువ్వులైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ నువ్వులంతా వేసి నువ్వుల్ని కూడా మంచిగా వేయించుకుంటున్నాను. సో ఇవన్నీ కూడా మంచిగా వేగినాక వీటిని వచ్చేసి ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. సో చేసుకొని కొంచెం చల్లారినాక మనం గ్రైండ్ అనేది చేసుకోవాలి. సో మనకి మిర్చి సాలన్ కర్రీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో రావాలి అంటే ఇందులో వచ్చేసి ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ యాడ్ చేయాలి. సో అదేంటి అంటే కలోంజీ. సో కలోంజీ వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్. అది కనుక మీరు యాడ్ చేస్తే రెస్టారెంట్ స్టైల్లో అయితే మనకి మిర్చి సాలన్ కర్రీ అయితే ఉంటుంది. సో కలోంజీ అంటే ఉల్లి విత్తనాలు అనమాట. ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసి మనము ఈ బజ్జీ మిరపకాయలు ఉంటాయి కదా, అవి అయితే ఒక 2 పీసెస్ లాగా అయితే కట్ చేసుకొని లోపల ఉన్న విత్తనాలన్నీ కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. సో అదే ఆయిల్లో కలోంజీ, ఆవాలు, జీలకర్ర, అంటే కలోంజీ వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్, ఆవాలు జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్ అండ్ అలాగే ఒక రెండు ఎండు మిరపకాయలు ఇలా చించి వేసి 2 రెబ్బల కరివేపాకు కూడా వేసి ఇక్కడ నేను ఆనియన్స్ని పేస్ట్ చేసుకుంటున్నాను. సో ఒక 2 ఆనియన్స్ని కూడా మంచిగా పేస్ట్ చేసుకొని ఈ ఆయిల్లో అయితే కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. సో ఇదే ఆనియన్స్ కొంచెము వేగినాక ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు అనేది యాడ్ చేసి కొంచెము వేయించుకున్నాక ఇందులో వచ్చేసి మనకి రుచికి తగ్గట్టు కారం, ఉప్పు కూడా వేసుకోవాలి. సో ఇలా కారం ఉప్పు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఇందులో వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత ధనియా powder and half table spoon jeera powder and half table spoon whole garam masala powder. So ఇవన్నీ హోల్ గరం మసాలా అంటే లవంగా పట్ట, ఇలాచి అవి దంచుకొని వేసుకోవచ్చు. సో ఇవంతా కూడా కొద్దిగా వేగినాక మనం ముందుగా మసాలా సిద్ధం చేసుకున్నాం కదా, పల్లి, కొబ్బరి అండ్ నువ్వులు, అవి కూడా గ్రైండ్ చేసి ఆ పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. సో ఇలా పేస్ట్ వేసుకొని ఒక 2 to 3 minutes అట్లా మంచిగా బాయిల్ అయినాక ఇందులో వచ్చేసి మనము చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకొని అందులో గుజ్జు తీసి అందులో చింతపండుని గుజ్జుని కూడా ఇందులో వేసేసుకోవాలి అనమాట. సో వేసుకున్నాక ఒక 3 to 4 minutes అట్లా బాయిల్ అయినాక మనము లాస్ట్లో వచ్చేసి మనం ఫస్ట్లో అయినా వేసుకోవచ్చు హోల్ గరం మసాలా, లేదా లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. సో దింపే ముందు నేను వచ్చేసి హోల్ గరం మసాలా అంటే లవంగా పట్ట ఇలాచీ అట్లా దంచుకొని వేసుకొని అండ్ అలాగే ముందుగా వేయించుకున్న మిరపకాయలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసి దించే ముందు మనం కొత్తిమీర అయితే వేసేసి దీన్ని వచ్చేసి సర్వింగ్ ప్లేట్లోకి అయితే మనం సర్వ్ చేసేసుకోవచ్చు. అండ్ పర్ఫెక్ట్ లైక్ బిర్యానీలోకి అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. సో ఈ మిర్చి కా సాలన్ కర్రీ వచ్చేసి మీరు గ్రేవీ కన్సిస్టెన్సీ థిక్ అయితే థిక్, కొంచెం పలుచగా అయితే అలా చూసుకొని వేసుకోవచ్చు. సో నెక్స్ట్ రెసిపీ వచ్చేసి బిర్యానీ అంటే ఎగ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను. సో మీకు కనుక నా వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching. Have a good day and stay tuned for more updates.